So guys, welcome back to Gully Boys Youth one. ఈరోజు అయితే మనం charlie charlie అయిపోతున్నాం ఈ క్రేజీ హౌస్ లో. Gully Boys Youth one two three చేసినామని ఆ ఛానల్ పోయింది. ఇప్పుడైతే కొత్త channel Gully Boys Youth one అదే చేయబోతున్నాం. దానికైతే రిక్వైర్డ్ మెటీరియల్ అయితే రెండు పెన్సిళ్ళు, నాలుగు క్యాండిల్, ఓ పేపర్. పేపర్ అయితే కెమెరామ్యాన్.
సో గైస్, ఇప్పుడైతే అందరం ఇంట్లో పోయినాం. గేట్ అయితే చేస్తున్నాం. ఓళ్ళు బయటికి వెళ్ళొద్దాం. ఏం పని లేదు పెట్టినా. ఓళ్ళైతే బయటికి వెళ్ళొద్దాం. మనం అయితే సెట్ చేస్తారు. ఏమైందిరా నవ్వుతురు? చెప్పురు బే, నవ్వుతురు ఏందిరా నాయన?
ఏ ముద్రగా ఉన్నాయా నువ్వు? అబ్బో. ఏ పోరే కొడతారా నిన్ను సాంబార్.
సో గైస్, ఇట్లా డేంజర్ ఆడుతున్నా కూడా మన వాళ్ళు అయితే చాలా నవ్వుతారు. ఏమైనా అయిపోయిందా జల్లి?
అరే మీరు డిలీట్ అయిపోతారు నుంచి.
ఏ నవ్వకుర్రా.
ఏం పని చేస్తున్నావు?
మన వాళ్ళు అయితే ఇక నడుస్తుంది. ఇదే చూస్తా, చూద్దాం. పైన చూడండి గైస్, డేంజర్ ఉంది.
వా అన్న, వా వా. స్లో పడు.
పైన చాలా డేంజర్ ఉంది.
ఈడు ఎందుకు వచ్చింది ఆయన బొమ్మను నాకు మన తాత
నాకైతే భయం. సో గైస్, ఒకసారి మా ఇల్లు చూపెడతా చూడండి. ఓ ఇప్పుడు ఇట్లుంది కదా, లైట్ బంద్ చేస్తా చూడండి. Danger danger full danger guys. ఎట్లుంది చూడండి. లైట్ లైట్ కూడా బంద్ చేస్తా, ఏం కనపడతలే. ఎదురుంగా ఏమైనా వచ్చినా కూడా కథం. Bye bye, tata, good bye. Light so guys, మా లైట్ ఇప్పుడు ఒకవేళ బయట లైట్ బంద్ చేస్తా చూడండి.
మళ్ళా పెడుతుంది.
అరే ఏందిరా బాయ్ ఒకటే ఉరుతురు, ఉర్రకుండా. సో గైస్ చూడండి, బయట లైట్ లైట్ బంద్ చేస్తా చూడండి గైస్, ఎట్లుంది డేంజర్.
అరే ఏంట్రా ఇది?
బంద్ చేసి ఆన్ చేస్తున్నా. సో గైస్ మొత్తం రెడీ అయినాక మళ్ళీ మాట్లాడదాం.
కొడతారా రే? నేను నిజంగానే కొడతా నేను.
వీళ్ళు ఒకటే ఆపట్లేరు. సో గైస్ ఇప్పుడైతే మొత్తం స్టార్ట్ చేస్తున్నా. మనోళ్ళు అయితే ఇక్కడ సెటప్ చేస్తున్నా మొత్తం. లైట్ బంద్ చేస్తుండ్రు. అరే ఆ? అరే అరే ఎందుకు నవ్వుతుర్రు?
ఓకే ఓకే
అరే ఏమైనా రాగలరా? నేను నవ్వకుర్రి, నాకైతే భయం అవుతుంది గైస్.
బండి బండి బండి
డోర్ వేస్తా ఫస్ట్.
నేను దాచినావు నువ్వు.
గైస్ చూడండి, బంద్ చేసిన డేంజర్ ఉంటుంది ఇప్పుడు మొత్తం. అరే ముట్టుకోకురి. సో గైస్ ఇప్పుడైతే ఏమొస్తుందో తెలియదు మన నాకైతే. అరే నేను ఎక్కడ కూర్చోవాలరా? ఆడ కూర్చున్నా. పైనుంచి చూడండి ఒకసారి. అమ్మా
ఏంటో కుర్చీ వేసుకో.
ఆవురా రే, పైనుంచి డేంజర్ కనపడుతుంది అసలు. సో గైస్ ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం చూడండి. అమ్మా నేను కూడా కూర్చున్నాడా? గైస్ ఇప్పుడైతే కూర్చున్నాం, స్టార్ట్ చేద్దాం ఇంకా.
చేద్దాం.
ఇంకో మన మన మనోళ్ళు అయితే ఉన్నారు. నేనైతే ఇక్కడ కూర్చున్నా.
Charlie Charlie are you here?
అందరూ రే
Charlie Charlie are here.
Charlie Charlie are you here? Charlie Charlie are you here?
Charlie are here, Charlie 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 are you here?
Charlie Charlie you male or female? Are you here? Charlie Charlie are you here?
నాకు భయం వేస్తుంది. Charlie Charlie are you here?
Charlie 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 are you here?
అరే వన్ బై వన్ అడుగుదా.
అందరు అడుగుర్రా.
ఫస్ట్ నువ్వు అడుగురా.
Charlie Charlie are you here?
ఏ పోతుంది.
నువ్వు అడుగురా సాంబార్.
మూడు సార్లు అడుగుర్రా రే.
Charlie
అరే మూడు సార్లు అడుగురా.
Charlie Charlie are you here? Charlie Charlie are you here? Charlie Charlie are you here?
Charlie Charlie are your Charlie Charlie are your
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
Charlie Charlie are you there? Charlie Charlie are you there here?
Guys ఇప్పుడే సాంబార్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అరే నువ్వేరా అనవా? నేను వేసేస్తా ఇప్పుడు మరి.
వేసింది వేసింది.
ఆ? వేసేని నువ్వనరా Shiva.
Charlie Charlie are you here? Charlie Charlie are you here? Charlie Charlie are you here?
Next నువ్వే.
Charlie Charlie are you here? Charlie Charlie are you here? Charlie Charlie are you here? నువ్వు
Charlie Charlie are you here? Charlie Charlie are you here? Charlie Charlie are you here?
Last అయితే నేనే. ఏమో నాకు భయం అవుతుంది అది. నా- నేనంటే ఒకరు కదులుతారా? ఆ?
మా ఇంటికి పోతున్నాను.
ఓ నేను కూడా పోతున్నా ఇంటికి.
మధ్యలో ఆపొద్దు.
Charlie Charlie are you here? Charlie Charlie are you here? ఇంద్రది సప్పుడు. Charlie Charlie are you here? Oh.
ఊతుంది. లాస్ట్ ఒకసారి అవుతారు. Charlie Charlie are you here? Charlie Charlie are you here? So guys నేను కూడా అన్నా, ఏం రెస్పాన్స్ లేదు. అరే మళ్ళీ అందరం కలిసి అన్నావరా?
అందరం కలిసి అన్నాం, అందరం కలిసి ఏక్ దో తీన్.
విను, Ready one two three sir అందరు.
Charlie Charlie are you Charlie are you here?
Charlie Charlie are you here? Charlie Charlie are you here?
Charlie Charlie are you here?
Charlie Charlie are you here? Charlie Charlie are you here?
Charlie Charlie are you here?
Response లేదు. ఊతుంది గైస్, ఇదైతే ఊతుంది. మరి వీళ్ళు ఊతురా? అరే ఇల్లు ఎస్ఎం కనపడుతుందిరా.
అయినా భయం అవుతుంది అయ్యా.
అరే ఎందుకే నీకు క్రేజీ కింద వద్దురా అని
ఇప్పరా నవ్విరుగా,
భయం అవుతుందిరా బాబు.
ఇప్పరా నవ్విరుగా, ఏమైంది?
అరే ఆడు గొర్రెల కాడికి పోవాలిరా అయ్యా.
చూడు.
ఆడు సాంబార్ గాడు.
సో గైస్ వీళ్ళదైతే ఇది ఏడరా వీళ్ళు
పోయేదానికంటారా వీడు గొర్రెల కాడికి
గొర్రె
అంటే ఇట్లా సమాధులు ఉంటాయిగా, సమాధుల కళ్యాణాలు.
శ్మశానం అంటే నువ్వు అన్న తమ్ముడు ఇద్దరు
ఏ ఇద్దరైతే పోతారులే కానీ కాకపోతే కొంచెం భయం ఉంటుందిగా.
ఇద్దరు ఏడబోతారా?
నాదే భయం. అరే లాస్ట్ అన్నం తీసేద్దాం ఇంకా వద్దు.
కలుగుదా?
అందరు ఒక్కొక్కసారి అన్నారురా, అందరు ఒక్కొక్కసారి అన్నారు. పండు
Charlie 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 are you here?
నువ్వు అనకురా చందు. అనరా
Charlie Charlie are you here?
నువ్వేరా
Charlie Charlie are you there? Charlie Charlie are you here?
విన్నా.
Charlie Charlie are you here?
Charlie Charlie are you here?
అరే వచ్చిండ్రా.
ఇప్పుడు ఎప్పుడు తగిలిందా?
నేను అనగానే కాదు.
నువ్వు అనగానా? ఊరి సాంబార్ ఏమన్నా తగిలినావా? తగిలించినావా?
అదేరా ప్రీతురా రే, భయం అవుతుంది తెలుసారా?
అరే వద్దురా, అరే కాలవిలో మరి
ఈ కాలు పెట్టొద్దురా నాయనా.
గూస్ బంప్స్ గూస్ బంప్స్.
ఓ గైస్ ఇట్లా తగిలిందిరా అది.
నువ్వు రోజునవరా?
ఏ ఓలేని ఊరితే చెప్పురి.
నిన్ను నువ్వు నేను కూతారా అయ్యా.
ఇంకా ఇంకా నేను చెప్పు ముందుకే శివాన్ కానీ ఏంటిరా అది? ఏంటిరా అది?
పోదాం పారా అయ్యా.
అరే ఆడ మంట మంటలే వెళ్తుందిరా.
పోయిందిరా,
నేను భయం అవుతుందిరా.
పోదామా?
పోదాం రా.
తీసేద్దాం పా, ప్యాకప్ తీసేరా.
మా ఇంటి బర్రె.
లైట్ లైట్ వేసావా? సో గైస్ ఇదైతే డేంజర్గా ఉంది మనమైతే.
Light video.
So guys మొత్తం అయితే డేంజర్గా ఉంది. మేము అప్పుడు ఆడినప్పుడు ఏమో జరిగి అంటే మేము ఊదినాం, ఒప్పుకుంటున్నాం. కాకపోతే ఇప్పుడు కూడా అర్థం కాదు నాకు. ఊది రాలే, ఇప్పుడు అదే తిరిగింది. ఇప్పుడు నిజం చెప్పు,
అరే ఎవరు వదలేరా, ఎవ్వరు వదలే,
అదే తిరిగిందిరా.
చెప్పురా ఓడని చెప్పు. ఊదిందా?
అదే
అరే
ఎవ్వరు వదలే, ఎవ్వరు వదలే, ఎవ్వరు
జరిగిందన్న.
నువ్వు
వదలే. గాలికోలు.
గాలి అయితే మనకైతే రావట్లేదు ఇలా.
చెప్పురా శివ, ఊదినావా?
ఊదలేరయ్యా, నేనెందుకు నాకేమవుతుంది?
సో గైస్ నేనైతే వీడియో తీసుకుంటున్నా, ఊలు తెలియదు. ఊది నాకైతే ఊదిలే అనిపిస్తుంది. చెప్పుర్రా, నిజం చెప్పుర్రి.
ఊదలేరా?
సాంబార్.
నేను ఊదలేదురా భయ్
అరే
పోదాం పారయ్యా, ఏమవుతురా?
నిజంగా.
ఓ సౌండ్ వస్తుందిరా.
అ- అరే ఇప్పుడు ఏం చేయాలి అది?
ఇప్పుడు ఏం చేయాలి?
కాలబెట్టాలి, కాలబెట్టాలి.
కాలబెట్టాలా? సో గైస్ ఏదైతే తీసేస్తున్నాం మొత్తం.
ఏం చేయాలి మరి?
క్యాండిల్స్ కూడా తీసేసేయాలి, పడేసేయాలి.
క్యాండిల్ ఏం చేస్తారు?
అన్ని పడేయాలి, ఒక్కటి ఉంచకుండా.
ఏంటి
ఆ పే ఆ పేపర్లో మారేసాను ఫ్రెండ్స్.
అన్ని
ఈ పడేసేయాలి.
ఎక్కువ విన్నా.
కాలబెట్టుండారా?
పేపర్ కూడా తీసేస్తారు. పేపర్ ఏదిరా?
పేపర్ ఎక్కువ విన్నా.
ఆ. కాలబెట్టారా? ఈయనే ఈయనేస్తారా?
నీవు ఫ్రెండ్స్.
నీళ్ళు పోస్తే అయిపోతుందిగా. జర్రా జర్రా. సో గైస్ మాకు ఎందుకు ఈ ఐడియా వచ్చింది అర్థం కావట్లేదు. చార్లీ చార్లీ భయం అవుతుంది మొత్తం. మనల్ని ఒక అంటేశ్వరు.
అదేరా మెయిన్ పేపర్. దానిలో ఏం లేదు, దానిలో
అది నీ కాలిందా రా శివ? ఆ, చూడు కాలిందా నిజంగా?
కాలిందా?
ఏమైతుంది రో?
వాడు
ఏంద్రా? అరే వీడు ఇంకా చూసినారు ఇప్పుడే నేను. సో గాయస్ ఇది చూసుకుంటున్నా, ఈడు ఎమ్మటే పడ్డాడు ఈయన. ఏమైందిరా?
షాక్ ఉందా నాన్న?
శాఖ ఏది?
కాకాడుంది.
ఏ శాఖ ఉన్నాను కానీ. సో గాయస్ వీళ్ళైతే ఇక్కడ చేస్తారు. అరే ఏమైందిరా సాంబార్?
అవును, వినపడతారు. మా కాలిందా?
తాకింది.
ఆ?
ఇక్కడ తాకింది.
ఏందిరా ఇట్లా అవుతుందిరా,
మా కాలిందా మళ్ళా?
ఇట్లా అవుతుందిరా? రే నేను ఇట్లా చూసినా ఎమ్మటే అడ్డమైన ఇట్లా పడ్డాడు ఆడు.
ఏంటిది ఇది? అవుతున్నాయి కదా ఊరికనే.
వాసన వస్తుంది. ఏందిరా ఏమో మాడి చెక్క చెక్కపొడి కాదు, ఏమో వాసన వస్తుంది.
చిక్కపొడి వాసన. ఆడ నేను పోతున్నా,
ఏం లేదు కానీ అరే
నాకు భయం అవుతుంది, నేను పోతున్నా.
రాయి పోవద్దు మధ్యలో మొత్తం కాలాలి.
పోదురా.
ఏంద్రా ఇది ఎక్కడిది? పింఛలు కూడా వాళ్ళారా?
కాదు ఏమో వాసన వస్తుందిరా.
అదేరా కాలిపోయింది.
అరే కాదు, నేను మనం ఇప్పుడు ఏమన్నా ఎయిర్ ఎయిర్ కూడా కాలితే వాసన వస్తుంది చూడు, అట్లా వస్తుందా?
అదే వస్తుంది.
ఆయన ఒకసారి చూడరా, ఒకసారి పైన
సో గైస్ ఇక్కడ అమావాస్య చూడండి, మొత్తం చంద్రుడు కనపడింది. ఎవ్వలేరు బయట, ఎవ్వలేరు ఎవ్వలేరు.
ఫస్ట్ కావాలరా, కావాలనుకున్నా కింద
కాలినది కాదు, నాకైతే జుట్టు కాలిన వాసన వస్తుందిరా.
ఏదో చప్పుడు వస్తుంది బయట.
అయ్యే బయట ఉన్నారు అన్నలు ఉన్నారు అట్టున్నాను.
కాలిన వాసన వస్తుంది రావట్లేపు. కాలినప్పుడు ఎక్కువ కాకపోతే ఏమిటిరా?
అంటే వెళ్ళిపోతుందా? అది వెళ్ళిపోతుందా?
అరే వాసన ఎక్కువ అవుతుంది నాయనా.
మస్తు ఎక్కువ అవుతుందా? చేయగలుగుతారా చిక్కుడు?
ఏ చూసుకోర్రా రే వాసన.
వాసన వస్తుందా?
అమ్మ గిరిదిరా రే గిరిదిరా గిరిది గిరిది.
అరే పోదావురా, అరే పోదావురా, పోదావురా.
తీయొద్దురా, అయిపోయినాక తీయద్దు.
ఈ వా వాసన మాత్రం చాలా వస్తుంది guys.
Hair వాసన వస్తుందా?
అంటే చూడు,
హెయిర్ కానీ వాసన వస్తుందా?
ఏది
ఓ మరీ గొడవ వస్తుంది.
అగ్గి పుల్లనే మొత్తం వాసన వస్తుంది.
అది ఇప్పుడు దాని దాని నుంచి ఇట్లా అన్నా మంట, దీంట్లో నుంచి ఇట్లా మంట వచ్చింది.
దేని నుంచి? ఎందుకు? దేని నుంచి?
దీన్ని కాంచి వాసన ఎక్కువ.
ఏంటిది అది?
దూరం తెలుసా? ఓన్లీ
అరే డోర్ ఏం చేసిరా?
మూసాను మూసానా
మూసినాం. మూయలే, అట్నే ఉంది అట్నే ఉంది.
ఇప్పుడు ఏం పడ్డదిరా?
తెలుస్తుందా?
ఏం మరి షాకు ఇందాక లేదు షాకు.
సాగిందాక లేదు, వేసాక ఉంది నాకు.
అరే
ఏంద్రా?
ఏం పడ్డదిరా?
వేసాక ఉంది.
అరే ఇంకో షాక్ ఉంది.
అరే ఇంకో షాక్ ఏదిరా?
ఓ అరే మంటలు వస్తున్నాయిరా.
నువ్వురా బ్లాక్ షాక్ రా.
అరే చిరమంటుందిరా.
చిన్న
చూడండి,
ఎక్కరా పండు? అరే
భయం వేస్తుందా? చూడరా సౌండ్
అరే నేను పోనారా? అరే పోతున్నా రే,
ఆవురా రే అది కాలినాక. అరే వాటర్ పోయొచ్చారా బండు?
పోతున్నాం. ఆడుకోవాలి.
ఏ పోయొచ్చురా, ఏం కాదు పోద్దాం.
అరే వద్దురా, అగ్గిపెట్టె గిట్ట లేదు.
అరే వద్దులేరా. అరే
అది అరే అగ్గిపెట్టె గిట్ట, అరే అగ్గిపెట్టె గిట్ట లేదు.
అరే నన్ను తీసుకొచ్చిర్రా ఏమో.
టైమా
ఇయ్యాలా? ఇదే అగ్గిపెట్టె గిట్టేస్తుంది.
ఎయిటీన్ ఎయిట్ ఫోర్టీన్ అవుతుంది గైస్ టైం.
అన్ని అన్ని అగ్గిపెట్టే సహా అన్నీ
ఈ ఎయిట్కే భయపడుతూ అనుకోవచ్చు, కాకపోతే ఇలా అమావాస్య అందుకే ఆ కత్తిలో చూడండి గైస్. ఇందాక ఈ కత్తి ఉందా? ఇందాక క్లిప్ ఇందాక క్లిప్ పెడతా చూడండి. ఇందాక క్లిప్ ఇందాక క్లిప్లో ఈ షాక్ లేదు గైస్, ఆ షాక్ లేదు ఇందాక. అరే అది ఎందుకు ఇచ్చారు మళ్ళీ అగ్గిపేట?
అది వెయ్యాలి అగ్గిపెట్ట దాంతో కాచిన అంటుంది మనం.
అన్నీ
సో గైస్ ఇలా ఏమో నాకు అర్థం కావట్లేదు.
ఓ పోదాం పారా.
పోదామారా, అది ఇరుగుతుంది, అది ముట్టుకోకూడదు. సో గైస్ ఇందాక షాక్ అయితే ఇదే ఆడ పడ్డది. ఇది చందుగాడు తీసిన, నువ్వే తీసినావారా? ఇప్పుడు ఇప్పుడే తీసినావా? ఏడ పడ్డది? ఈయన ఈడుంది ఈడుంది గైస్.
నాకు అరే అల్ల అల్ల పంపిర్రా,
నల్ల మబ్బులు ఉన్నాయి
పంపులు.
ఆరిపోలేదు అది. అదంతలో పోయొద్దురా, అదంతలో అదే ఆరిపోవాలి.
నీళ్ళు పోయిర్రా, నీళ్ళు పోద్దాం. దాంట్లో ఎట్ట ఆరిపోతుంది ఇప్పుడు? ఎంతసేపు అవుతుంది చూడు.
పోతుంది అది, బొగ్గు అయితే పోతుంది.
ఏం కాదురా, పోల్రా.
పోయొద్దురా, తప్పురా.
నాకైతే ఆంటీ లెక్కనే అనుకుంటే వాళ్ళు.
ఎప్పుడో పోయింది మరి, నిమ్మలంగా పోలే. ఆంటీ అయితే నిమ్మలంగా పోతారు.
అర్థం కావట్లేదు.
సడన్ గా పోయేది.
నాకైతే ఇప్పుడు వంద స్పీడ్లో కొట్టుకుంటుంది గుండె. నాకు భయం అవుతుంది. తీరా.
అరే కాలేదు సరే, రారా రారా పెన్సిల్.
ఏ ఎవరు వద్దురా, ఏ ఎవరు
ఈ పెన్సిల్ కాలేదురా,
కాలాలరా
కాలేదురా పెన్సిల్. పెన్సిల్ కాలుతుందిరా?
కాలుతుందా? ఇంకోదిరా చెక్క లిడ్డుగా చెక్క చెక్క కాలాలి.
చెక్కనే కాలుతుందిరా.
కాలుతుందా చిట్కా?
అంతా కాలాలి.
ఏం చేయాలా?
మరి లిడ్లు లిడ్లే పోతుందా?
మరి ఇవన్నీ ఏం చేయాలి? బొ- బొగ్గు కా- కాదు బొగ్గు.
లిడ్లు కాలకుంటే ఏం కాదు కానీ బొక్కలకేసేద్దాం.
మరి ఇప్పుడే నీళ్ళు పోసి అయిపోతుంది కదా, పోతుంది.
ఆవు ఆరిపోవాలి, అదంతా మొత్తం అదంతా అదే ఆరిపోవాలి.
నాకు మెంటల్ చేసిందా?
చలిమంట కాకపోతే దాన్ని తెలుగు చేతిలోకి వస్తున్నాయి అక్కడ.
నాకైతే వెనకలంగా ఓలు ఇట్లా ఆ, పాదాలు ఇట్లా ఉంటాయి కదా, చప్పుడు చేసినట్టు ఉంది నాకు. మీ అందరు చెప్పులు వేసుకోర్రా, నేను నేను కూడా వేసుకోతా. అందరు వేసుకోర్రా చెప్పులు. సో గైస్ చూడండి మొత్తం వీళ్ళందరి ముఖాలు వచ్చినప్పుడు ఎట్లున్నాయి చూడు పని ఇటు. వచ్చినప్పుడు ఎట్లున్నాయి, ఇప్పుడు చూడండి ఎట్లయినాయి మొత్తం. వీడు జుట్టు కూడా చూడు భయ్. చూడండి guys, ఈడే నవ్వుకుంటూ ఉంటాడు ఎప్పుడు ఈడంతే. ఈ ముఖం అయితే వచ్చినప్పుడు ఎట్లుండే, ఇప్పుడు చూడండి ఎట్లయిందో. కొట్టకురా, ఉండే భయం ఇప్పుడు ఎక్కువ భయం అవుతుంది. ఆంటీ కానీ ఇందాక పోయింది కూడా అవునట్టు.
అరే పెన్సిల్ కాకలేమైంది?
అవి ఊగుతున్నాయిరా, అది ఊగుతుందిరా, అది ఊగుతుంది.
ఏది ఇదా? ఏ ఈడు ఊపినట్టుంది కూడా. పట్టుకున్నావా వదిలే? ఇప్పుడు నువ్వు పట్టుకున్నావా?
ఎవ్వరు పట్టుకోలేదాన్ని.
ఏమో చేయి పెట్టినట్టు అనిపించింది. అమ్మాయి చూడండి గైస్ అంగి ఇప్పుడు చూడంగానే గుండె జల్లు అనేది నాది. ఇప్పుడు ఉన్నట్టే అనమాట సేమ్.
మీరే పక్కకి రాలి, మీరే పక్కకి.
అరే జల్లు ఏర్రా పోదాం.
ఆవురా, ఎండాకాలం పోతే ఇచ్చి చేసింది వేస్ట్ అవుతుంది.
లైట్ పెట్టు, లైట్ పెట్టు.
ఆరిపోతుంది గైస్ ఇదైతే ఇప్పుడు.
ఏం ఇంకా
పెన్సిల్ ఇంకా పూర్తి కాదు.
కారకుండా లేరు అయ్యా అమ్మ. ఆరిపోతుంది ఆరిపోతుంది. ఏం రారా ఇప్పుడు. ఫ్లాష్ పెట్టు, ఫ్లాష్ పెట్టు, ఫ్లాష్ పెట్టు ఒకసారి.
నాకు భయం అవుతుంది నాయన. ఓ వాసన, అమ్మ వాసన.
వాసన వస్తుందా?
వాసన మాత్రం ఘోరంగా వస్తుందిరా. సో గైస్ మన ఇట్లా ఎంటికలు ఇట్లా అవి ఏమంటారు దాన్ని, కాలుస్తే కాలుస్తే వాసన ఎట్లా వస్తుంది అట్లా వస్తుంది మొత్తం.
కాలుస్తే ఎట్లా వస్తుందో అట్లా అట్లా వచ్చేస్తుంది మొత్తం.
అయిపోయినా?
అయిపోతుంది అయిపోయింది.
అరే పారబోర్రా, పా వాటర్ పోయిర్రా,
అరే అయిపోలేదా? ఇంకొస్తున్నాను అది. ఇంకో చిన్న చిన్న ఉంది చూడు.
జర్రా జర్రా.
ఇంకో ఇది పెరుగుతుంది ఆవురా, అది పెరుగుతుంది ఆవురా. ఆరిపోలే పూర్తి ఆరుతుంది. రావురా పూర్తి ఆరుతుంది.
బయట వాళ్ళు ఉన్నారా? పోయిర్రా.
హలో హలో ఆ పోయి
చిన్న చిన్న చిన్న.
చూడు, ఆయన ఒక్కటి ఉండొద్దు మళ్ళీ.
ఏ మొత్తం పోయకు, మొత్తం పోయకు, వాటర్ మొత్తం పోయకురా.
మా అత్త ఏంట్రా నేను
సో గైస్ మొత్తం అరే తాళం ప్యాకప్ రా, పారా. తాళం వేసి పంపారు.
భయం తొందరగా అయిపోరా.
ఈ ఎన్ని తీసిర్రా షాపులు?
భయమే భయం వేస్తుంది.
ఇది ఎక్కడిదిరా? ఇది ఇందాక నువ్వే ఒకటి తీసిండ్రా, ఇడ్లీ గాడు తీసినట్టు. ఈ అరే ఈ షాక్ అయితే మా
అరే నూనె డబ్బు ఇందాక ఇక్కడ ఉండే కదా, నూనె డబ్బు ఇందాక ఇక్కడ ఉండే కదా.
ఆనే ఉంది. కానీ ఈ షాక్ అయితే ఎక్కడిది ఈ షాకు?
ఏమోరా
అరే వాళ్ళు ఏం చేసినట్టు?
చూడు, వాసన చూడు ఒకసారి దాన్ని.
అరే ఇందాక కూర్చుంది ఈడాటుందిరా, క్యాండిల్ వస్తుంది,
క్యాండిల్ చేస్తున్నాయి క్యాండిల్ మరి పోసినా కానీ మన
క్యా క్యాండిల్ వాసన వస్తుంది మొత్తం.
ఏ ఆడే కూర్చుండ్రా,
అద్దం మీద పెట్టినాం
నేనే కోస్తాడా?
అద్దం మీద పెట్టిండ్రా ఆడు.
మరి అద్దం మీద కింద ఎట్లా పడ్డదిరా?
తెలియదు.
వాడు దువ్వెన వల్లే ఇంకా
నువ్వేనా మళ్ళీ
ఈడబెట్టి చెప్పు నిజంగా, అద్దం మీద
దాని
అద్దం మీద
పెట్టినా?
అద్దం మీద పెట్టినా, నేనే పెట్టినా.
పెట్టిండ్రా.
మరి ఇదైతే తీసుకోదాం, పట్టుకో. ఈ షాకు
అసాకి ఉన్నది, ఇక్కడ ఉంది.
అక్కడ
ఈడబెట్టుకో
ప్యాకప్ చేయరా మొత్తం, పోదాం పారి.
దా, రాకేష్ వస్తాయిగా, బంద్ చేస్తున్నా.
ప్యాకప్
అరే తాళం వేసిరా,
తాళం వేసే మరి.
తాళం వేరా. అరే లైట్ బంద్ చేయరా, బయట లైట్. గాయ్స్ ఇప్పుడైతే బయటికి పోతున్నాం, తీరా శివ.
క్రేజీ ఎక్స్పెరిమెంట్ ఎవరో ఒకరు
ఏ ఓడొచ్చేం తీరా, ఓలు వచ్చినాయి కదా, నాకు భయం అవుతుంది. పారా.
మొత్తం రక్తం తాగింది గాయ్స్.
సో గైస్ మిషన్ పోయినసారి అయితే రక్తం ఇగో ఇక్కడ మొత్తం ఏడరా, ఆ భయం భయపడి ఈడ రక్తం ఇట్లా మొత్తం ఇట్లా రాసుకుపోయింది కాలు.
అర్థమైన గల్లీ
అరే విష్ణు, అరే గలీజ్ చూడరా, రే ఇచ్చిండు అక్కడ చూడరా,
గల్లీ అది చూపి
ఎవ్వలేరు గైస్ చూడండి,
చూడరా రే.
ఇంకో వెళ్ళిపోయి మాత్రం ఆధార్ నుంచి ఇంకో ఇద్దరు వీడు వాడైతే ఆనించపోతారు ఇప్పుడు.
ఎవ్వలేరు. వీడు ఇంకో వాడు ఈ గల్లీ నుంచి పోయేది మొత్తం ఇట్లా ఫుల్ డేంజర్ ఉన్నది.
చూడండి అక్కడైతే జూమ్ చేసి.
సో గైస్ ఇంత అయితే ఇదే వీడియో అనమాట. ఈ వీడియో నచ్చినట్టు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుని రైట్, బాయ్ బాయ్.